కోవూరు నియోజకవర్గం రుక్మిణి కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ మండల గ్రామ కమిటీల ప్రమాణ స్వీకారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నెల్లూరు పార్లమెంటరీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ కమిటీ సభ్యుల చేత ప్రమాణం చేయించారు. టీడీపీ పార్టీ సిద్ధాంతాలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్దాం. వారానికి ఒకరోజు పార్టీ కోసం కేటాయించే విధంగా గ్రామ పరిధిలో సచివాలయాల సిబ్బందితో కలిసి స్థానిక సమస్యల పరిష్కారానికి ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు అబ్దుల్ అజీజ్. తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో పార్టీ జెండా మోసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకు పార్టీ తప్పకుండా న్యాయం చేస్తుందని అన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
మొదటిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారికి పూలమాలతో మొదటిగా సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుల చేతుల మీదుగా కార్యక్రమాన్ని కొనసాగించుకోవడం జరుగుతుంది. ఉపాధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శులకు, అదే మండల పార్టీ అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, ప్రధాన కార్యదర్శులకి, క్లస్టర్
అందరికీ నమస్కారం. ఇది నామమాత్రానికి ప్రమాణం కాదు కాబట్టి మనస్సాక్షిగా చేయండి. ఏం చేసినా మనస్సాక్షిగా చేయాలి. సో స్టార్ట్ చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్ష దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తా. పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
టౌన్ నుంచి బషీర్ గారిని వేదిక మీద, పాలూరు వెంకటేశ్వర గారు, గురుపాటి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలి.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.